అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenani 54వ భాగం. నందు ట్రైనింగ్ పూర్తి చేసుకుని తిరిగి హైదరాబాద్ వచ్చేసింది. రిసీవ్ చేసుకోవడానికి పార్థు తప్ప ఎవరూ రారు. ముఖ్యంగా అభి రాకపోవడం జైకి ఆనందాన్నిస్తుంది. ఇంటికి రాగానే నందు ఇంటి ముందున్న కార్ని చూసి, ఆయన ఇంటి దగ్గర నా కోసం ఎదురు చూస్తున్నారా అంటూ ఆనందంగా లోపలికెళ్ళింది. అక్క, చాలా రోజుల నుండి కారు ఇక్కడే ఉంది. బావ చాలా రోజుల నుండి రావట్లేదు. పార్థు ఎందుకలా చెప్తున్నాడో అర్థం కాక అయోమయంగా లోపలికడుగు పెట్టింది నందు. ఎదురుగా హాల్లో రాఘవయ్య కూర్చొనున్నారు. తాతయ్య అంటూ ఆప్యాయంగా పలకరించి ఆశీర్వాదం తీసుకుంది. తాతయ్య, నాకు పోస్టింగ్ కూడా ఇక్కడే ఇచ్చారు. మీరేమీ బెంగ పెట్టుకోనవసరం లేదు అమ్మమ్మ అంటూ జానకమ్మని కౌగిలించుకుంది. నందు అంటూ గట్టిగా గుండెలకి హత్తుకొని పొగిలి పొగిలి ఏడ్చింది జానకమ్మ. ఎందుకలా ఏడుస్తుందో అర్థం కాలేదు నందుకి. వెంటనే సర్దుకొని, ఏమీ లేదు, ఏమీ లేదమ్మా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దువుగాని అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. పార్థు నందు లగేజ్ ఆమె గదిలో పెట్టి వెనక్కి రాబోయాడు. పార్థు, ఇక్కడేం జరుగుతుంది? అమ్మమ్మ ఎందుకంతలా ఏడుస్తుంది అని సందేహంగా అడిగింది. ఆ అక్కకి అబద్ధం చెప్పలేక తలదించేసుకుని, ఏమీ లేదక్కా, ఇప్పటికే ఆలస్యమైంది, భోజనం చేద్దాంరా. తన్ని చూడకుండానే సమాధానమిచ్చాడు పార్థు. నందుకి అనుమానం ఎక్కువైంది. పార్థు, చిన్ని నాతో అస్సలు మాట్లాడలేదు. బాలు పెళ్ళికెళ్ళొచ్చాక ఆయన అసలు నాకు ఫోనే చేయలేదు, ఎందుకు అని అడుగుతూ కళ్ళల్లో నీళ్లు తిప్పేసింది. నందు గొంతులోని బాధని కనిపెట్టి వెంటనే, అక్క, ఈ మధ్యకాలంలో తాతగారికి హార్ట్అటాక్ వచ్చింది. అవకాశం తక్కువ అన్నారు. ఆపరేషన్ చేశారు. మన అదృష్టం చాలా బాగుంది, గండం తప్పిందక్కా. నీకు చెప్దామన్నా నువ్వు చాలా దూరంలో ఉన్నావు, నీకు బాధ తప్ప ఏమీ మిగలదు, అందుకోసమే చెప్పలేదు. ఆ మాట వినగానే ఒక్కసారిగా కంగారు పడిపోయింది నందు. కళ్ళ ముందు రాఘవయ్య ఆరోగ్యంగా కనిపించేసరికి సర్దుకుంది. కానీ నందుకి అభి ఎందుకు రావట్లేదో అర్థం కాలేదు. పార్థు, ఆయన తాతగారితోనే కదా ఎక్కువసేపు కూర్చొని మాట్లాడతారు, మరి అలాంటిది తాతగారికి బాగోలేదని తెలిసి కూడా ఎందుకు రావట్లేదు? నిదానంగా మాట కూడా తీసుకుంటూ అడిగింది. నందుకి అనుమానంగా ఉందని, మానసిక పరిస్థితి మారుతోందని అర్థమైంది పార్థుకి. అక్క, ఈ మధ్యకాలంలో ఇక్కడ చాలా జరిగాయి. అవన్నీ నేను నీకు చెప్పలేను, ఎందుకంటే నాకు కూడా ఏది పూర్తిగా తెలీదు. నీకు బావ మాత్రమే పూర్తిగా అన్ని విషయాలు చెప్పగలడు అని బాధగా తలంచుకొని చెప్పాడు. పార్థు, పద, వాళ్ళింటికి వెళ్దాం. ఆయన్ని నేను అడుగుతాను ఏం జరిగింది అని.
వాళ్ళిప్పుడు అక్కడ ఉండట్లేదక్కా, తోట దగ్గర ఉంటున్నారు. ఇప్పుడు 11 అయింది. ఈ టైంలో నిన్ను తీసుకెళ్తే బావ కోప్పడతాడు, రేపెళ్దాం. పార్థు ఏమీ చెప్పడని అర్థమైంది నందుకి. అసలు తోట దగ్గర ఎందుకుంటున్నారో అర్థం కాలేదు. ఆయన చిన్ని ఇద్దర్లో ఒక్కళ్ళు కూడా నా కోసం రాలేదు. అంటే పార్థు అభి నన్ను. నందు ఏదో చెప్పబోతుండగా ఆ మాట వినలేనట్టు పార్థు వెంటనే, బావకి నువ్వంటే చాలా ఇష్టం అక్క, ఎంత ఇష్టమో తెలుసుగాని ఆ ఇష్టం ఏ లెక్కన ఉందో ఈ మధ్యనే నాకు అర్థమైంది. బావ నువ్వు బాధపడేలా ఏమీ చెయ్యరు, అనవసరమైన అనుమానాలు పెట్టుకోకు. తమ్ముడు మాటలతో తనలో కలుగుతున్న అనుమానం మొత్తం పటాపంచలైంది. సరే పార్థు, నువ్వెళ్ళు, నేను పడుకుంటాను, నాకంతా గందరగోళంగా ఉంది. అక్క, అమ్మమ్మగారు తాతయ్య గారు నీకోసం తినకుండా చూస్తున్నారు అని చిన్నగా నందుకి తన బాధ్యత గుర్తు చేశాడు. పార్థుతో కలిసి కిందకొచ్చింది నందు. ఎవరికి వారు పక్క వాళ్ళ కోసం తిన్నామన్నట్టు 4 మెతుకులు తిన్నారు. గదిలోకి రాగానే గడియ పెట్టుకుని అభిసెల్కి కాల్ చేసింది నందు. స్విచ్ ఆఫ్ వచ్చింది. ఏం చేయాలో అర్థం కాలేదు. మంచం మీద వెనక్కి వాలి కూర్చుంది. అప్పటి వరకు తనకు అభికి మధ్య జరిగిన సన్నివేశాలని గుర్తు తెచ్చుకోసాగింది. అభి నందుకి చెప్పాల్సిన విషయాలు ఎదురుపడి చెప్పలేక ఎవరూ డిస్టర్బ్ చేయకూడదని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి 2 రోజుల నుండి తను రాస్తున్న ఉత్తరాన్ని పూర్తి చేశాడు. అభి ఆలోచనలతో నందుకి ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియలేదు. టైం 8 దాటుతుండగా లేచి అభి దగ్గరకు వెళ్ళాలని గబాగబా స్నానం చేసి రెడీ అయ్యింది. తలదూకుంటూ పక్కన ఎవరో ఉన్నట్టనిపించి చూసేసరికి అంజి ఉంది. అంజిని చూడగానే ఎక్కడలేని సంతోషం వచ్చేసింది. దాంతో మాటలు మొదలుపెట్టింది. అంజి నందు చెప్పే ముచ్చట్లు వినకుండా కదిలి కిందకొచ్చింది. అభి కూడా వచ్చారా అంటూ ఆనందంగా మెట్లు దిగి రాబోయింది. అభి డాక్యుమెంట్లు, అమ్మమ్మ డైరీ, తను రాసిన లెటర్ ఒక ఫైల్లో పెట్టి బిందుకిచ్చి పంపించాడు. సోఫాలో కూర్చుని బ్యాగ్ ఒళ్ళో గట్టిగా పట్టుకుని ఏదో పైకి చెప్పలేని బాధని అనుభవిస్తుంది బిందు. నందు ఒక్క సెకను బిందునలా చూసేసరికి ఒకప్పటి తన పరిస్థితి కళ్ళ ముందు కనిపించింది. వెంటనే ఆ ఆలోచనని తన మనసు నుండి తీసేసి చిన్ని అంటూ ప్రేమగా పిలుస్తూ పరిగెట్టింది. ఏం చిన్ని, ఇప్పుడు గుర్తొచ్చానా నేను? ఇన్ని రోజులు ఫోన్ కూడా మాట్లాడలేదు నువ్వు అంటూ సంతోషంగా బిందుని కౌగిలించుకుంది. సమాధానం ఇవ్వడానికి బిందుకి గొంతు సహకరించకపోవడంతో మౌనంగా నిల్చునుండిపోయింది. అసలేంటి చిన్ని, ఇక్కడెందుకు నిలబడ్డావు? రా నువ్వు పైకెళ్దండా. అసలెప్పుడొచ్చావు నువ్వు?
అరగంట పైనే అవుతుంది వదినా అని చిన్నగా బదులిచ్చింది బిందు. చలాకీగా ఉండే చిన్ని ఎందుకంత ఇబ్బందిగా మాట్లాడుతుందో అర్థం కాలేదు నందుకి. ఒక్క నిమిషం బిందుని వదిలి తాతగారి గదివైపు పరిగెత్తింది, అభి వచ్చుంటాడేమో అని. తాతయ్య వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు వదినా. చిన్ని, ఈరోజు కాలేజీకి వెళ్ళాలా? మానేయొచ్చు కదా, మనం కబుర్లు చెప్పుకుని చాలా రోజులైంది, రా అంటూ సంతోషంగా అడిగింది. లేదొదినా, వెళ్ళాలి. వదినా, అన్నయ్య ఇది నీకిమ్మన్నాడు అని ఆ ఫైళ్ళు డాక్యుమెంట్స్ నందుకిచ్చి వెళతాను అని చెప్పి గుమ్మం వైపుకి అడుగులేసింది. ఏదో గుర్తొచ్చినట్టు మళ్ళీ వెనక్కి తిరిగొచ్చింది బిందు. నందుకంతా అయోమయంగా ఉంది. వదినా, మాకు తెలియకుండా మా వల్ల నీకు చాలా అన్యాయం జరిగింది. కానీ జరిగిన దాంట్లో మా తప్పేమీ లేదు. అన్నయ్య తప్పు అస్సలు లేదు. వాడికి నువ్వంటే చాలా ప్రాణం. జరిగింది తెలిసాక నీకు కోపం రావడం సహజం. కాకపోతే ఆ కోపాన్ని వాడి మీద చూపించకు. నువ్వు దూరమైతే వాడు తట్టుకోలేడు వదినా. వాడు బాధపడితే నేను తట్టుకోలేను అంటూ ఏడ్చేసింది బిందు. చిన్ని అంటున్నదేంటో అర్థం కాక ఏడుస్తున్న తన్ని దగ్గరికి తీసుకుని ఓదార్చింది. చిన్ని, ఆయన్ని నేనెందుకు దూరం పెడతాను అంటూ బాధగా అడిగింది. వదినా, ఈ ఫైల్ చూడొదినా, నీకే అర్థమవుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అమ్మమ్మ, ఏంటిది? చిన్ని ఎందుకు అలా మాట్లాడుతుంది అని బాధగా అడిగింది నందు. అది నీకన్నా చిన్నది, అందుకే నిన్ను క్షమించమని అడిగింది. అలా అడగడానికి నేను పెద్దదాన్నైపోయాను నందు అంటూ ఆవిడ ఏడ్చుకుంటూ గదిలోకెళ్ళిపోయింది. అక్కడే ఉన్న రాఘవయ్య, వాడేం చెప్పాలనుకున్నాడో చూడు తల్లి, తర్వాత నీ నిర్ణయం వాళ్ళకి తెలియచేయి. నీ నిర్ణయం ఏదైనా సరే వాడే కాదు, వాడితో పాటు మేం కూడా నిన్ను సమర్థిస్తాం అంటూ భావోద్వేగానికి గురై ఆయన కూడా గదిలోకెళ్ళిపోయారు. నందు భయపడుతూ తన చేతిలో ఉన్న ఫైల్ని తీసుకొని అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళింది. అంజి కూడా తన పక్కనే ఉంది. అంజి, అసలు నేను ఆయన్ని ఎందుకు దూరం చేసుకుంటాను? అసలు ఇందులో ఏముంది? నేను చూడను. ఆయన్ని దూరం చేసుకునేది ఏదైనా సరే ఈ ఫైల్లో ఏముందో నాకొద్దు. నేను ఆయనతో గడపబోయే జీవితం మాత్రమే నాకు కావాలి అంటూ ఆ ఫైల్ని విసురుగా పక్కకి గిరాటేసింది. ఆ ఫైల్ నేలని తాకగానే అందులో నుండి సావిత్రమ్మ డైరీ బయటకొచ్చింది. అంజీ, నానమ్మ డైరీ అని ఏడుస్తూ దాన్ని తీసుకుని గుండెలకి హత్తుకుంది. దాంతోపాటు ఆ ఫైల్ నుండి కొన్ని కాగితాలు బయటపడ్డాయి. అవి రిజిస్టర్ చేసిన పేపర్లు. అవి నందు వాళ్ళ తోటని నందు పేరు మీదకి మార్చిన కాగితాలు. అక్కడ రాసిన అడ్రస్ని మరొక్కసారి చూసుకుంది. ఇదేంటి, ఆ తోట నా పేరు మీదకి ఎలా వచ్చింది? ఎలా అంజీ? సమాధానంగా అంజీ నందు మెడ మీదకెక్కి మొదట్లో అభి ఆమె మెడలో వేసిన గొలుసును పట్టుకుంది. దాని భావం అర్థమైంది.
అంటే ఆయన నా పేరు మీద కొన్నారా? అది మా తోటని ఆయనకి తెలుసా? కొండయ్య మోసం చేసి తీసుకున్నాడని కూడా తెలుసా? ఇదెప్పుడూ నేను కావాలని అడగలేదు కదా అంజీ, ఎందుకిలా చేశారు అంటూ పక్కనే ఉన్న మరో కాగితం చూసింది. అవి చక్రధర్ కంపెనీలో నందు పేరు మీదకి మార్చబడిన షేర్ల వివరాలు. ఇదేంటి, ఇన్ని షేర్లు నా పేరు మీదున్నాయేంటి? ఇవన్నీ నాకెందుకు అంజీ? ఆ మాటకి సమాధానంగా అంజీ వెళ్ళి దూరంగా పడున్న కవర్ని తీసుకొచ్చింది. అది అభి నందుకి రాసిన లేఖ. నందు, బాగున్నావా? నీకోసం నేను రాలేదని నా మీద కోపం వచ్చింది కదూ? సారీ నందు. తన కలని సాకారం చేసుకుని ఆనందంగా వచ్చిన నా నందుని చూడాలని, తన ఆనందంలో పాలు పంచుకోవాలని నాకు ఉంది. కానీ నీ దగ్గరకొచ్చే ధైర్యం చేయలేకపోయాను. చాలా బలహీనపడిపోయాను నందు. నీకు గుర్తుందా తాతయ్య నాకు చెప్పిన మాట? మీ బంధం అబద్ధాలతో మొదలవ్వకూడదభి, నందుకి అన్ని నిజాలే చెప్పు అని. ఆ తరువాత నీకన్నీ నిజాలే చెప్పాలనుకున్నాను. నీ దగ్గర ఏదీ దాచాలనుకోలేదు. నా నందు ఇంకెప్పుడు మీరెవరు అని నా మీద కోపం చూపెట్టకూడదు అనుకున్నాను. ఏ నిమిషాన్ని అనుకున్నానో తెలీదు. ఆ తర్వాత నుండి ఒకటా రెండా లెక్కలేనన్న అబద్ధాలు. అసలు నేను నీతో ఎన్ని నిజాలు చెప్పానో నాకే తెలియట్లేదు. నీతో చెప్పిన నిజాలేంటో అబద్ధాలేంటో నాకే అర్థం కానన్ని అబద్ధాలు నీతో చెప్పేశాను నందు. అలసిపోయాను. అబద్ధాలు ఆడి ఆడి అలసిపోయాను. నిన్ను చూస్తూ అబద్ధాలు ఆడే శక్తి ఇంకా నాకు లేదు. అందుకే నీ ముందుకొచ్చే ధైర్యం చేయలేకపోయాను. అంటే నీ మీద చూపించిన ప్రేమ కూడా అబద్ధమే అనుకుంటున్నావేమో, దాన్ని సందేహపడకు. లేదు నందు, అది మాత్రం నిజం. ఆ ప్రేమ కోసమే ఈ అబద్ధాలన్నీ. నిజం నందు, మీ నానమ్మ మీద నీకున్న ప్రేమంత నిజం నా ప్రేమ. మొదటిసారిగా మీరెవరు అని అడిగినప్పుడు నీతో చాలా మూర్ఖంగా ప్రవర్తించాను, నీకు గుర్తుందా? ఇంకెప్పుడూ నీతో మాట్లాడకూడదని, నీ అంతట నువ్వు పిలిచే వరకు నీ దగ్గరికి రాకూడదని అనుకున్నాను. అక్కడి నుండి వెళ్ళిపోతున్న నాకు అమ్మమ్మ డైరీని తెచ్చిచ్చింది అంజీ. అది చదవగానే కోపంగా అంజి వైపు చూసింది. ఎన్నోసార్లు అంజీ ముందే ఆ డైరీ కోసం వెతికింది. అంజీ ఒక్క మాటైనా చెప్పలేదు అనుకుంటూ మళ్ళీ చదవటం మొదలెట్టింది నందు. నీ గురించి ఏమీ తెలియని నాకు నీ బాల్యాన్ని, నువ్వెదుర్కొన్న పరిస్థితుల్ని తెలియచేసింది ఆ డైరీ. అది చదివాక నా ఆలోచనలో ఏం తప్పుందో అర్థమైంది. నిన్నెలా చూసుకోవాలో తెలిసింది. నీ కోరికేంటో కూడా ఆ డైరీనే నాకు తెలియచేసింది. అది సాధ్యపడేలా చేయడానికి నా వంతుగా నేనేం చేయాలో ఆలోచించాను. అలాగే చేశాను. మనిద్దరికీ తెలియని కొన్ని నిజాలు, మన పెళ్లికి మూల కారణాలు ఆ డైరీ ద్వారానే నాకు తెలిసాయి. కాకపోతే ఎందుకు అలా చేశారనే స్పష్టత నాకు రాలేదు. బహుశా అమ్మమ్మ కూడా ఊహించలేకపోయి ఉండొచ్చు.
పూర్తిగా తెలియని విషయాన్ని నీ ముందుంచడం నాకు నచ్చలేదు. అప్పటికి ఆ విషయం నీకు చెప్పకుండా దాటేశాను. ఆ తరువాత అమ్మ నిన్ను తోటలో కలిసింది కదా, అప్పుడే నాకన్ని విషయాలు తెలిసాయి. కారణం లేకుండా ఒక మనిషి పెంచుకున్న ద్వేషం ఆమెని ఆమె కుటుంబాన్ని నాశనం చేసిందని అర్థమైంది. ఆ ద్వేషం పెంచుకున్నదెవరో తెలుసా? మా నాన్న. ద్వేషించింది ఎవరినో తెలుసా? నా అత్తని, అదే మీ అమ్మని. అత్త వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు భోగం వాళ్ళని, వాళ్ళ దగ్గర పెరగాల్సిన అత్తని తాతయ్య తీసుకొచ్చి తనతో సమానంగా పెంచారని, అసలు ఏం జరిగిందంటే అని మొదలుపెట్టి నందుకి తెలియని తన తల్లి బాల్యాన్ని, ఆమెకి జరిగిన అన్యాయాన్ని అంతా వివరిస్తూ రాశాడు అభి. అన్ని రోజులు తండ్రి యాక్సిడెంట్లో తల్లి ఆయన మరణం చూసి తట్టుకోలేక చనిపోయారని అనుకున్న నందు అభి రాసిన నిజాలు చదివి దిగ్భ్రాంతికి గురైంది. తన దగ్గరున్న తల్లి ఫోటో తీసుకొని తన తల్లిని ప్రేమగా తడుముతూ అన్న చెప్పిన మాటల ప్రకారం నిజాలు భర్త దగ్గర దాచి కన్నవాళ్లలా పెంచిన అమ్మమ్మ తాతయ్యలకి చెప్పకుండా పెళ్లి చేసుకుని అందర్నీ మోసం చేశాననే అపరాధ భావంతో ఎంత మనోవ్యధను అనుభవించుంటుందో తన తల్లి అని అనుకుంటూ ఏడ్చింది. పక్కనే నిలబడ్డ తండ్రి ముఖాన్ని ప్రేమగా చూసుకుని ముద్దు పెట్టుకుని ఏడ్చింది. వయసు మీద పడిన కేవలం తన్ని పోషించడానికి బాగా బతికిన ఊళ్ళో అభిమానం చంపుకొని వంటలు చేయడానికి వెళ్ళిన వాళ్ళ నానమ్మ కళ్ళ ముందు మెదిలింది. నానమ్మ అన్న మాట పలకగానే బాధ తట్టుకోలేక బిగ్గరగా ఏడ్చేసింది. అప్పటి వరకు గది బయటే తచ్చాడుతున్న పార్థు మొదట అమ్మమ్మని తీసుకొద్దామని అనుకున్నాడు. ఆవిడ పరిస్థితి కూడా నందుకి భిన్నంగా లేదు. నందు అంత గట్టిగా ఏడుస్తుంటే భయపడిపోయి లోపలికొచ్చాడు పార్థు. పార్థుకి తన తల్లిని తండ్రిని చూపిస్తూ బిగ్గరగా ఏడ్చేసింది. పార్థు నందుకి నీళ్లు తాగించి, నువ్విలా ఏడిస్తే ఎలాగక్కా, తాతగారికి ఏమైనా అవుతుంది, వాళ్ళని దృష్టిలో ఉంచుకో అక్క అని చివరి ప్రయత్నంగా చెప్పాడు. ఆ మాటకి శబ్దం రాకుండా బిగబట్టి పార్థుని వెళ్ళిపోమ్మన్నట్టు సైగ చేసింది. పార్థు నందుని వదల్లేదు. దగ్గరే కూర్చుంటాను అంటూ కదలకుండా ఉన్నాడు. నేను బానే ఉన్నాను, నువ్వు వెళ్ళిపో పార్థు, నేను కాసేపు పడుకుంటాను అని పార్థుని బలవంతంగా బయటికి పంపించేసింది. అభి రాసిన అక్షరాలే మైండ్లో తిరుగుతుంటే ఆ లెటర్ చదవటం పూర్తి కాలేదనే విషయాన్ని విస్మరించింది. ఏమీ తినకుండా తనలో తనే బాధపడుతూ అలా ఉండిపోయింది. నందు చదవటం మొదలుపెట్టుంటుందని ఊహించిన అభి చదివాక ఎంత బాధపడుతుందో ఊహించి తన దగ్గరకు వెళ్లాలన్నా ముఖం చెల్లక తనలో తనే బాధపడుతూ ఉండిపోయాడు. మరుసటి రోజు నందుకి మెలకువ రాగానే మంచం మీద కూర్చునుంది జానకమ్మ. అమ్మమ్మ అని పిలుస్తూ లేచింది.
వాచిపోయినట్టు ఉన్న నందు కళ్ళు ముఖం చూసి తన్నుకొస్తున్న బాధని పైకి కనపడకుండా సర్దుకుంది జానకమ్మ. నిన్నంతా ఏమీ తినలేదు, ముఖం కడుక్కొనిరా, నీకోసం మేము తినకుండా ఎదురు చూస్తున్నాం అని చెప్పి వెళ్ళిపోయింది. ఈ వయసులో వాళ్ళని పస్తులుంచలేక రెడీ అయి కిందకి వెళ్ళింది. కింద కనిపించిన రాఘవయ్యని చూసి, తాతయ్య, ఒకవేళ మా అమ్మ బ్రతికుండుంటే ఆయన కాళ్ళు పట్టుకొని మిమ్మల్ని క్షమించమని ఇలాగే అడిగేది. అసలు మా అమ్మ ఏ పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చిందో, దానికి తను ఎంత బాధపడి ఉంటుందో అర్థమైంది. మా అమ్మ బదులు నేను అడుగుతున్నాను, క్షమించండి తాతయ్య అంటూ బొటా బొటా కన్నీళ్లు కార్చింది. నువ్వేం చేస్తావమ్మా, దానికి మంచి జీవితం ఇవ్వాలని దగ్గరకు తీశానే గాని దానికి జీవితమే లేకుండా చేశానని నాకు తెలీదు అంటూ రాఘవయ్య కన్నీళ్లు పెట్టుకున్నాడు. తరువాత గదిలోకి వెళ్ళిన నందు అభి రాసిన లెటర్ చేతుల్లోకి తీసుకొని చదవటం మొదలెట్టింది. బాధపడకు నందు, విషయం విన్నప్పుడు కోపం కంటే ముందు నాకు కూడా బాధే కలిగింది. అత్త మామయ్య చనిపోయారని తెలిసాక నిన్ను ఆ అమ్మమ్మని మా దగ్గరికి తీసుకొద్దామని నాన్నని బతిమలాడింది అమ్మ. అందుకు ఆయన అమ్మని ఏమని బెదిరించారో తెలుసా? అత్త తప్పించుకున్న జీవితాన్ని నీ పరం చేస్తానని. ఆ భయంతోనే నువ్వున్నావనే విషయం నా దగ్గర దాచింది అమ్మ. నిన్ను మా దగ్గర నుండి దూరంగా పంపించేయాలని ఆ రోజు నీతో అలా మాట్లాడింది. ఇదంతా నేను జీర్ణించుకోలేకపోయాను. అవును, మా నాన్నని నేను అసహ్యించుకున్నాను. నాన్న అని పిలవాలని అనుకోలేదు. కాకపోతే నా తల్లి కోసం, ఆమె గౌరవం కోసం వేరేలా పిలవలేక ఆగిపోయాను. కేవలం ఆయన స్వార్థం నీ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. అమ్మా, 200 ఇప్పిస్తే మా ఊరికి వెళ్ళిపోతాను అని దీనంగా మా అమ్మని నువ్వు అడిగిన మాట అది గుర్తొస్తే నాకు పిచ్చెక్కిపోయింది. అలా నీ ముందు చేయి చాచాల్సింది మేము కదా. 200 కోసం మా అమ్మ దగ్గర చేయి చాచావు. తెలిసిన నిజాలు నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఏం చేయాలో తెలియక అలా పిచ్చివాడిలా రోడ్డు మీద వెళ్తూ ఆగి ఉన్న ట్రక్కుని గుద్దబోయాను. అదిగో అప్పుడే అంజీ వచ్చింది. నీకోసం నాకెదురొచ్చింది. నన్ను కాపాడి అది కూడా దెబ్బలు తగిలించుకుంది. నీకు వెంటనే నిజం చెప్పేయాలనుకున్నాను నందు. కాకపోతే భయమేసింది. నిజం నందు, చాలా భయమేసింది. మా నాన్న చేసిన పనికి నువ్వు మమ్మల్ని అసహ్యించుకుంటే, దూరం పెడితే, మా సాయం తీసుకోకపోతే నీ పరిస్థితి ఏంటి? అందుకే భయమేసింది. తాతయ్య ఈ వయసులో అంత ఖర్చు పెట్టి నీ చదువు కొనసాగేలా చేయగలరా? బయట పనులు చేసుకుంటూ చదువుకుంటే నీ లక్ష్యాన్ని చేరుకోవడం నీకు సులభమవుతుందా? లేదు. అందుకే అబద్ధాలు చెప్పాను. అబద్ధాలు, అన్ని అబద్ధాలు, చాలా అబద్ధాలు చెప్పాను. ఈ నిజాలు ఎవ్వరికీ చెప్పలేకపోయాను. వాళ్ళకి చెప్తే విషయం నీ వరకు వచ్చేస్తుందని భయం వేసింది.
మా నాన్న వల్ల నువ్వు కోల్పోయిన అమ్మని నాన్నని నేను తిరిగి తీసుకురాలేను. కానీ మావయ్య కష్టార్జితం ఆయన కూతురైన నువ్వు అనుభవించాలి. అది నీకు ఉపయోగపడాలి. అందుకే నీ ఆస్తినైనా నీకు అప్పచెప్పాలనుకున్నాను. అలా చేస్తే నీకు జరిగిన అన్యాయానికి బదులు చెప్పినట్టా? లేదు, ఆ కొండయ్యకి మా నాన్నకి శిక్ష పడాలి. అప్పుడే నీకు న్యాయం జరిగినట్టు. కానీ ఎలా? రుజువులు లేకుండా వాళ్ళని ఎలా? అలా ఆలోచిస్తున్నప్పుడే నాకు ఒకటే అనిపించింది. ఎంతసేపు నీ ఆనందం చూసి మా నాన్న ఏడవాలనుకున్నాను. నీ తల్లిదండ్రుల చావుకి కారణమైన వాళ్ళతో బంధుత్వం ఉంచుకోవడం నీకు ఎంత నరకప్రాయంగా ఉంటుందో మర్చిపోయాను. అప్పుడే నా కళ్ళ ముందుకి అంజీ వచ్చింది. నువ్వు తన స్నేహితురాలివనే ఒకే ఒక్క కారణంగా నీ కోసం తన ప్రాణాలు లెక్క చేయకుండా నన్ను కాపాడింది. మాటలు రాని ఆ మూగప్రాణి అలా చేయగలిగినప్పుడు అన్నీ తెలిసిన నేను నీకేం చెయ్యొచ్చు? ఎంత అందమైన జీవితాన్ని ఇవ్వచ్చు? అవును, ఎంతసేపు నీ జత నేనున్నట్టు ఆలోచిస్తున్నా గాని చిన్నప్పటి నుండి ఏ బంధాన్ని పరిపూర్ణంగా అనుభవించలేదు. నీకు అత్తామామల రూపంలో దొరికే అమ్మా నాన్న ప్రేమని ఎందుకు దూరం చేయాలి? అది కూడా నా వల్ల. తను ఏం చదివిందో అర్థం కాక మళ్ళీ చదివింది నందు. ఒక్క సెకను గుండె ఆగినట్టయి కంగారుగా చదవసాగింది. నిజమే నందు, మా నాన్నలాంటి మామయ్య ఉన్న ఇంటికి నా చెల్లెల్ని నేను పంపిస్తానా? ఆహా, పంపను. మరి అలాంటి ఇంటికి నా ప్రాణంగా ప్రేమించే నిన్ను కోడలుగా ఎందుకు తీసుకెళ్ళాలి? ఎందుకు నిన్ను మాటలనిపించాలి? నీ ఇంట్లో నువ్వు స్వతంత్రంగా మసులుకోని పరిస్థితిని నీకెందుకు నేను కల్పించాలి? ఇప్పుడు కూడా మళ్ళీ నువ్వు నాకు దక్కాలనే స్వార్థంతో వాళ్ళలాగా నీకు నేను అన్యాయం చేయాలనుకోలేదు. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది చాలు, నీకు జరిగిన అన్యాయాలు చాలు. ఇంకా కోల్పోకూడదు. నువ్వు ఏమీ కోల్పోకూడదు, అన్యాయపడకూడదు. నీకొక అందమైన కుటుంబం ఉండాలి. నిండైన నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఉండాలి. చిన్నప్పటి నుండి ఏ బంధాన్ని పరిపూర్ణంగా అనుభవించని నీకు అత్తమామల రూపంలో అమ్మా నాన్న దొరకాలి. ఈ ఆలోచన నాకేమీ తప్పనిపించలేదు. పోయిన వాళ్ళ నిర్ణయాన్ని తోసిపుచ్చలేక నేను బాధపడతాననో, అమ్మమ్మ తిడుతుందనో, తాతయ్య చెప్పారనో నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటూ నా కోసం సర్దుకుపోతావు. నీ జీవితం నీకు నచ్చిన విధంగా నువ్వు మలుచుకోవాలి. ఆ హక్కు నీకుంది నందు. అందుకే నిజం తెలిసిన రోజు నీ ముందు రెండు ప్రతిపాదనలుంచుదామనుకున్నాను. ఒకటి, మా వాళ్ళు చేసిన మోసానికి సాక్షిగా ఉన్న నీ మెడలోని తాళికి విలువివ్వడం. రెండు, నీకు అన్యాయం చేసిన కుటుంబం నీడ నీ మీద పడకుండా నీకు నచ్చిన వాళ్ళని, నిన్ను మెచ్చిన వాళ్ళని చేసుకొని ఆనందంగా ఉండడం. ఇలా అనుకున్నాక నా మనసు కుదుటపడింది. అప్పన్నుండి నీకన్నిట్లో తోడుగా ఉండాలనుకున్నాను. నీ భర్తలా కాదు, మీ అమ్మ మేనల్లుడిలా. ఆ రోజు నుండి నీ దగ్గర ఎప్పుడూ చొరవ తీసుకోలేదు.
కానీ రాను రాను నీకు దూరంగా ఉండటం నా వల్ల కాలేదు. అది అనుకున్నంత తేలికైన పని కాదు. అది నాకు అర్థమైంది. నా మనసే నాకెదురు తిరిగింది. నువ్వు నాకే సొంతమనిపించింది. అందుకే నువ్వు ట్రైనింగ్కి వెళ్ళాక నీ దగ్గరికి రానని చెప్పాను. నువ్వు ట్రైనింగ్కి వెళ్ళగానే చేయాల్సిన పనులు మొదలుపెట్టాను. కొండయ్య దగ్గర నుండి తోటని తీసుకున్నాను. కానీ ఈ విషయాలు ఏవీ తెలియని చిన్ని ఆగలేకపోయింది అంటూ చిన్ని చేసిన పనిని వివరించాడు అభి. చిన్ని చేసిన పనికి వణికిపోయింది నందు. తనకే తెలియకుండా కళ్ళెమ్మట నీళ్లు కార్చేస్తూ చదవసాగింది. చేసిన తప్పుకి అమ్మ ఎవరితోనూ కలవలేకపోయింది. నీ నిర్ణయం తెలియకుండా అమ్మని చెల్లిని తీసుకుని నీ ఇంటికి రావాలనిపించలేదు. అందుకే నీకు చెందిన వాటిని నీ ఇంటి దగ్గరే ఉంచేసి అమ్మ చెల్లితో తోటలో ఉన్న ఇంట్లో ఉండటానికి వెళ్ళిపోయాను. ముందుగా నీకే చెప్పాలనుకున్న నిజాలు నీకన్నా ముందు అందరికీ తెలిసిపోయాయి. ఇంకా వాళ్ళ దగ్గర దాచేదేముంది? అందుకే తాతయ్య నానమ్మతో చెప్పాను, నువ్వొచ్చాక నీ నిర్ణయం బట్టి నీకిష్టమైన అతనితో నీ పెళ్లి జరిపించమని, వాళ్ళ అభిప్రాయాలు నీ మీద రుద్దొద్దని. నిన్ను తీసుకురావడానికి ఎందుకు రాలేదు అంటావా? నిన్ను చూస్తే ఆగలేకపోతున్నాను నందు. నువ్వు నాదానివి అనిపిస్తుంది. నీకిష్టం ఉన్నా లేకున్నా నీ జత నేననిపిస్తుంది. నీ విషయంలో నేను నిజంగానే బలహీనుడినైపోయాను. నువ్వు లేకుండా ఉండలేను నందు. నిన్ను చూస్తే వదులుకోలేను. నీకసలు ఈ విషయాలేమీ చెప్పకుండా నీతో కలిసి మన జీవితం మొదలుపెట్టేయాలనే ఆలోచన కూడా నాకు చాలాసార్లు వచ్చింది. అందుకే నీకెదురుపడాలని అనుకోలేదు. నేను చెప్పాల్సింది అయిపోయింది నందు. ఇప్పుడు నిర్ణయం నీది. నీ నిర్ణయం ఏదైనా సరే నా పూర్తి మద్దతు నీకే. ఇంకో మాట, నీ నిర్ణయం నన్ను దూరం పెట్టేదే అయితే జై గురించి తప్పకుండా ఆలోచించు. ఎందుకో తెలుసా? వాళ్ళది చక్కటి విలువలున్న కుటుంబం. వాళ్ళమ్మా నాన్నకు నువ్వంటే చాలా ఇష్టం. అజయ్కి ఇంకా ఇంకా ఇష్టం. ఆశ్చర్యంగా ఉందా? పిచ్చినందు, జై కళ్ళల్లోని భావం నీకు అర్థం కాలేదేమో కానీ నాకర్థమైంది. నిన్నతను స్నేహితురాలుగా మాత్రమే చూడటం లేదు, అంతకంటే ఎక్కువ అనుకుంటున్నాడు. అవకాశం లేక ఆగిపోతున్నాడు. ఉంటాను నందు, నీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నీ అభి. ఆ లెటర్ చదివాక దాన్ని పట్టుకుని మంచం మీద వాలి ఎక్కి ఎక్కి ఏడ్చింది నందు. ఆ మరునాడు కిందకి దిగొస్తున్న నందును చూసి బావ దగ్గరికి తీసుకెళ్లమని అడుగుతుందని ఆశగా నందు వైపు చూస్తూ నిలబడ్డాడు పార్థు. తన అమ్మమ్మ తాతయ్య కూడా మనవరాలి నిర్ణయం ఏంటా అన్నట్టు తన వైపే చూస్తూ ఉన్నారు. నందు మనసు తనకి బాగా తెలుసన్నట్టు నందు చేయి పట్టుకుని అభి దగ్గరికి తీసుకెళ్లాలన్నట్టు ఇంటి గుమ్మం వైపుకి కదలబోయింది అంజీ. పట్టుకున్న అంజీ చేతిని విడిపించి తను ఎక్కడికి రానన్నట్టు దాన్ని చూస్తూ తలూపి డైనింగ్ టేబుల్ దగ్గర ఒక్కటే కూర్చొని టిఫిన్ పెట్టుకొని నిర్లిప్తంగా తినసాగింది.
మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.